అసెంబ్లీలో స్పీచ్ ఇచ్చిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏం చెప్తాడబ్బా బడ్జెట్లో నేను కూర్చొని మంచిగా రాసుకున్నా. ఏం చెప్పిండు? ఈ మొదటి సంవత్సరంలోనే 6 ప్రాజెక్టులు పూర్తి చేస్తా, 6,50,000 ఎకరాలకు నీళ్లు ఇస్తా, మాది పనిచేసే ప్రభుత్వం, మాది చేతల ప్రభుత్వం, మేము ఇంతగానో పనిచేస్తాము అన్నారు. ఈ ఏడాది అయిపోయింది. మొన్న మళ్ళీ బడ్జెట్ పెట్టిర్రు. నేను తీస్తే ఏమైనా చేసిండ్రా భయ్ అని పుస్తకం అంతా చదివితే ఏమన్నది, ఒక్క ప్రాజెక్టు పూర్తయింది లేదు, ఒక్క ఎకరానికి వచ్చింది లేదు. నేను లేచి అడిగిన, ఏమైనా నువ్వు పోయినసారి అసెంబ్లీలో 6,50,000కి ఇస్తా అంటివి, 6 ప్రాజెక్టులు పూర్తి చేస్తా అంటివి, మరి ఏది పూర్తి చేసినావో ఏడ నీళ్ళు ఇచ్చినావో జర చెప్తావా అన్న. మాట్లాడుతూ ఒట్టు మళ్ళీగా తలకాయ కిందకేసుకున్నాడు, పోవుడే పోవుడు బయటకి, ఇక మాట్లాడే లేదు ఇక. ఇది వాళ్ళ కథ. ఇప్పుడు అపోజిషన్లో కూర్చున్నప్పుడు మస్తుగా నరకచ్చు, చేస్తే తెలుస్తుంది. మరి ఆడవే 6,50,000 అన్నోనివి 65,000 ఎకరాల కన్నా ఇవ్వచ్చు కదా, పోనీ 6,000 ఎకరాల కన్నా ఇవ్వచ్చు కదా. ఆ 65,000 లేదు, 6,000 లేదు, గుండు సున్నా. ఇప్పుడు మళ్ళీ చెప్పిండు ఈ సంవత్సరం 6 లక్షలకి ఇస్తాను. ఇక చూడాలి మళ్ళీ ఏం చెప్తాడు. ఇక మళ్ళీ బడ్జెట్ పట్టుకుంటా ఇచ్చిపెట్టాను నేను. ఇది కథ వీళ్ళ.